Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ హిమ. నేను నా channel name Sai blessings for you నుండి సాయి టారో గైడెన్స్కి మార్చానండి. అది యూట్యూబ్ సజెషను ఫర్ కొంచెం ఆడియన్స్కి అప్రోచ్ అవ్వాలి అంటే సో నేమ్ అనేది సో మ్యాచింగ్గా ఉండాలి అని. So welcome to Sai tarot guidance channel. మీకు ఈరోజు నేను ఏం చెప్పబోతున్నాను అంటే మీకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, సో మీకు దానికోసం universe end of this month మీకు ఏమి ఇవ్వబోతుంది, ఓకేనా అండి. నేను ఆ విషయం తెలుసుకోబోతున్నాను. సో మీ బ్లెస్సింగ్స్ ఏంటి, ఈ మంత్ ఎండ్కి అంతా మీకు ఏం బ్లెస్సింగ్స్ ఉన్నాయి, సో దానికోసం యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి అని కూడా చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి చూస్తే అప్పటి నుంచి కౌంట్ అవుతుంది. ఇది టైమ్లెస్ రీడింగ్. సో మీరు ఈ మంత్లోనే కాదు ఏ మంత్లో చూసినా by end of that month మీకు ఏం బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి, ఓకేనా అండి. ఇప్పుడు నేను రీడ్ స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ మీకు మీ పాస్ట్ ఏంటి, మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారు, సో దాన్ని బేస్ చేసుకొని యూనివర్స్ మీకు ఏమి ఇవ్వబోతుంది, ఓకేనా అండి. యూనివర్స్ ప్లీజ్ చెప్పండి, మా వ్యూవర్స్కు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళు ఎప్పుడు ప్రస్తుతం ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి. Please give me a few cards. మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి, కొంతమంది రెజొనేట్ అవ్వలేదు అన్నారు, సో మీకు రెజొనేట్ అయితేనే తీసుకోండి. అట్లీస్ట్ 50 to 70% resonate అయితేనే తీసుకోండి, ఓకేనా అండి. యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పాస్ట్ ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు చెప్పండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క past feelings and what are they expecting, please show me clearly. Please show me clearly what are my viewers feelings, past and what are they expecting, ఓకేనా అండి. I'm taking few cards now. Okay, again I give me a second. Give me a second అండి. ఓకే, సో నాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే నేను షఫిల్ మళ్ళీ ట్రై చేయటానికి చూస్తాను, because universe is asking me to shuffle one more time. Okay, yeah, చెప్పండి universe, what are my viewers current feelings, what are my viewers current feelings, past and what are they expecting. ఇది మీకు 50 to 70% resonate అయితేనే మీరు కంటిన్యూ చేయండి. Okay, <laughs> casual. Okay, and one more card please.
ఓకే. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే డివైన్ మీ లవర్స్ని, అంటే డివైన్ మీ పార్ట్నర్ని మీతో కలపాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ దగ్గరికి కూడా మీ పార్ట్నర్ ఇంత ప్యాషనేట్గా మీ దగ్గరికి రావాలి, లేదంటే మీరు కూడా మీ పార్ట్నర్ దగ్గరికి చాలా ప్యాషనేట్గా వెళ్ళాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ ఫీలింగ్స్ అవి. సో అందుకోసం అసలు మీ పార్ట్నర్ మీకు ఎవ్రీ టైం గుర్తొస్తున్నారనమాట. ఎలా అంటే మీరు ఏ వర్క్ చేస్తున్నా కూడా మీరు కాన్సన్ట్రేషను వేరే వాటి మీద చేద్దామని బాగా గట్టిగా డిసైడ్ అయిపోయారు. కానీ మీకు అతను మైండ్లో, సబ్కాన్షియస్ మైండ్లో అన్ఎక్స్పెక్టెడ్గా గుర్తొస్తున్నారు. ఎవరిని చూసినా కూడా, లైక్ బయటికి వెళ్ళినప్పుడు ఏ పర్సన్ని చూసినా, ఏ అమ్మాయిని చూసినా, ఏ అబ్బాయిని చూసినా వాళ్ళలాగా కనిపించటం, వాళ్ళలాగా వాళ్ళు మీ పర్సన్ లాగా మాట్లాడటం, వాళ్ళు మీ పర్సన్కు ఉన్న బిహేవియర్ మీలో చూడటం. సో మీకు ఎవ్రీ టైం అది మైండ్లో తిరుగుతూ ఉన్నారనమాట మీ పర్సన్. సో మీకు ఎలా ఉంది అంటే మీరు వదిలేద్దామనే ఉంది, కానీ మళ్ళీ వాళ్ళు కావాలి అనుకుంటున్నారు. సో మీరు ఎలా ఏం చేయాలి, ఈ డెసిషన్ ఇది ఏం చేయాలి అన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీకు వెళ్ళాలి అనిపిస్తుంది మీ పార్ట్నర్ దగ్గరికి, బట్ ఆగిపోతారు. ఎందుకు అంటే మీకు ఏదో సడన్ అంటే మీకు ఏదో సమ్ అదర్ ఇంకొకటి ఉందన్నమాట. ఏదో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అంటే సంథింగ్ ఏదో ఆపుతోంది మీ దగ్గరికి, ఇంకొకటి నాకు చేరుకోదు అంటే మీ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. బట్ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అన్నా కూడా ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ పర్సన్ దగ్గరికి వెళ్తే యాక్సెప్ట్ చేస్తారు చెయ్యరు, మీరందుకే మీరే వెళ్తే యాక్సెప్ట్ చేస్తారు చెయ్యరు, లేదు అంటే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఇది సరైన టైం కాదు. సో అలాగా మీరు స్టక్ అయిపోయి కూర్చున్నారనమాట. సో అందుకనే బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. సో ఇది యాక్చువల్గా మీ పాస్ట్ అనమాట. మీ పర్సన్ దగ్గరికి అలా వెళ్ళాలి అనుకున్నా కూడా సో ఇలా జరిగింది, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు అని మీరు ఫీల్ అవుతున్నారనమాట. సో కాలమే మీకు టైం, కాలమే మీకు సొల్యూషన్ ఇవ్వాలి. సో మీకు ఒక స్ట్రాంగ్ డెసిషన్ అయితే అప్పుడు తీసుకున్నారు మీ పర్సన్ దగ్గర. యాక్చువల్గా పాస్ట్లో మీ పర్సన్ మీ దగ్గరికి లేకుంటే మీరు కానీ మీ పర్సన్ దగ్గర కానీ స్టేబుల్ లైఫ్ ఇవ్వాలి అని వెళ్ళారనమాట. కొంచెము ఏమైంటుందంటే కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ధైర్యం చేసుకొని వెళ్ళారు. కానీ what happened, ఎంత చేస్తున్నా కూడా నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నేను చాలా తప్పు చేశాను, నాకు సరైన రెస్పెక్ట్ లేదు. సో మీ పర్సన్ చాలా మనీ మైండెడ్ పర్సన్, అందుకని మీరే కంట్రోల్ చేసుకున్నారనమాట, ఇంకా పైకి ఇష్టం ప్రేమ చూపించకుండా. సో మీకు ఒక థాట్ వచ్చింది, పోనీ తనకు ఇంతకుముందు ఇలా జరిగిందనమాట, అపాలజీ చెప్పి తన దగ్గరికి వెళ్దామా అని. సో ఇలాగ చాలా కన్ఫ్యూజ్డ్లో ఉన్నారు, కానీ రీయూనియన్ కావాలి అనుకున్నారు. తర్వాత సో గాడ్కి ప్రే చేస్తారు, కానీ అన్నీ చాలా హార్డ్గా అనిపిస్తున్నాయి. సో మొత్తానికి మీ పాస్ట్లో కూడా మీరు కానీ మీ పర్సన్ కానీ మీకు స్టేబుల్ లైఫ్ ఇవ్వాలనే వచ్చారు. కానీ what happened, తర్వాత మీకు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న రెస్పెక్ట్ కానీ, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న లవ్ కానీ, మీరు ఏది ఇస్తున్నారో అది మీ పార్ట్నర్ దగ్గర నుంచి రాలేదు అని మీరు ఫీల్ అయ్యారు. సో మీరు ఏం చేశారు, ఇంకా ఇది కరెక్ట్ కాదు అనేసుకొని అనవసరంగా మీరు గుడ్డిగా మీ పర్సన్కి స్టెబిలిటీ ఇవ్వాలని వెళ్ళారు అని మీరు చాలా ఫీల్ అవుతున్నారనమాట. అది ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, నేను మిస్టేక్ చేశాను నా పర్సన్ దగ్గరికి వెళ్ళేసి, సో నాకు ఇంకా ఆ పర్సన్ దగ్గర నుంచి ఇంకా ఎలాంటి యూజ్ ఉండదు, తర్వాత అందుకని నా పర్సన్ నాకు కరెక్ట్ కాదు అనేసి మీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, కానీ ఎలాగ బ్యాలెన్స్ చేయాలి అనుకుంటున్నారు. సో ఆ బ్యాలెన్స్ చేయటం అనుకున్నారు ఆల్రెడీ. సో ఆ బ్యాలెన్స్ ఎలా చేయాలని మీరు చాలా అంటే చాలా ఆలోచించారనమాట. చాలా ఆలోచించినా కూడా చాలా బర్డెన్గా అనిపించింది. సో మీరు ఇంకా ఏం చేశారు, ఫైనల్లీ మీరు లాస్ట్ అయిపోయారు అని మీకు ఏదో గొడవలు జరిగిపోయాయి. ఇంకా సో ఫ్యామిలీ కోసం ఇంకా మీరు ఇంకా హీల్ అవ్వాలి అని మీరు దూరం అయిపోయినారంట. సో మీ పాస్ట్ అయితే అదే అండి. మీరు మీ పర్సన్కి స్టెబిలిటీ ఇవ్వాలని వెళ్ళారు. కానీ ఏం జరిగింది, మీ పర్సన్ నుంచి మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన రెస్పెక్ట్ కానీ లవ్ కానీ ఏదో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే మీకు రాలేదు. సో తర్వాత ఏం జరిగింది, మీరు దాని గురించి ఎక్కువగా థింక్ చేశారు, ఏం చేయాలి ఇప్పుడు నేను, సో నా పర్సన్ దగ్గరికి నేను బ్లైండ్గా వెళ్ళిపోయాను, తనకు మంచి స్టెబిలిటీ ఆఫర్ చేసినా కూడా ఆమె నన్ను యాక్సెప్ట్ చేయలేదు, అతను నన్ను సరిగ్గా ట్రీట్ చేయలేదు అనేసి మీరు డిసప్పాయింట్ అయిపోయారనమాట. సో నాకు జడ్జిమెంట్ కావాలి అని గొడవలు పెట్టేసుకున్నారు మీ పర్సన్తో. సో ఆ గొడవల వలన ఏం జరిగింది, మీరు మరీ సపరేట్ అయిపోయారు. సో ఆ సపరేషన్, ఆ గొడవలు మీ ఫ్యామిలీ వలన, లేకపోతే మీరిద్దరు ఫ్యామిలీ పెట్టాలి అనుకోవడం వల్ల సంథింగ్ ఏదో, లేకుంటే మీ పర్సన్ మీకు కాకుండా వేరే వాళ్ళకు, మీ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ అని తెలిసింది, లేకుంటే మీ పర్సన్ చాలా ఇండిపెండెంట్, వేరే ఉమెన్తో ఉన్నారు అని తెలిసింది. సో అవన్నీ తెలియటం వల్ల క్లారిటీ వచ్చింది మీ పర్సన్ మీద, మీకు ఒక క్లారిటీ వచ్చింది. అట్లా మీ పర్సన్ మనీ మైండెడ్ అని, లేకపోతే వేరే వేరే పర్సన్తో ఉన్నారు అని క్లారిటీ అయితే మీకు వచ్చేసింది. అందుకని మీరు ఏం చేశారు, మీకు న్యాయం కావాలి అని మీరు డిసప్పాయింట్ అయిపోయారనమాట. సో ఇది లెస్ కాంటాక్ట్, లేదు అంటే నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ అనమాట. సో మీ పాస్ట్ అయితే ఇది. సో ఇప్పుడు మీకు మీ పార్ట్నర్కి లెస్ కాంటాక్ట్, నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి మీరు మీ పార్ట్నర్ ఇద్దరు డివైన్ కౌంటర్ పార్ట్స్ అనుకుంటున్నారు, లవర్స్ అనుకుంటున్నారు. సో అందుకని తనతో మళ్ళీ కలవాలి, కానీ అది జరుగుతుందా జరగదా? సో మీకు ఏం చేసి మీ పార్ట్నర్ని వెనక్కి తీసుకోవాలి, సో అతనే గుర్తొస్తున్నారు మీకు, తనే కావాలని ఉంది అని ఆ విధంగా మీ ఫీలింగ్స్ అయితే ఇది, మీ పాస్ట్ అయితే అది. సో ఇది మీ యూనివర్స్ మీకు ఈ కోరిక అనేది నెరవేరుస్తుందా నెరవేరదా? సో లవర్స్ కార్డ్ వచ్చింది కాబట్టి నేను లవర్స్ గురించే చెప్తున్నానండి. సో ఇది ఒక చైల్డ్ పేరెంట్స్కి కూడా ఇది మీరు చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే చైల్డ్ తన పిల్లల్ని కూడా పేరెంట్స్ చాలా ఇష్టపడతారు కదా. సో ఇది సో తర్వాత ఇంకా ఎవరెవరు చూడొచ్చు అంటే లవర్స్ చూడొచ్చు, మ్యారేజ్ పీపుల్ కూడా చూడొచ్చు. సో ఇది ఫ్యామిలీ కార్డ్స్ వచ్చాయి కాబట్టి మ్యారేజ్ పీపుల్ కూడా చూడొచ్చు అనమాట. సో ఇది అండి ఈ కార్డ్స్, ఈ స్టోరీ అయితే ఇది. మీ ఫీలింగ్స్, మీకు జరిగిన పాస్ట్. సో మీకు నేను ఇంకొక వీడియో చేస్తానండి ఈరోజు కంపల్సరీ, ఈరోజు ఆఫ్టర్నూన్ పోస్ట్ చేస్తాను, కంపల్సరీ చూడండి. బై 1 o'clock నేను పోస్ట్ చేస్తాను. అది 23rd early morning నుంచి ఫుల్ మూన్ ఉంది కదా, సో ఆ రోజు మార్నింగ్ కానీ నైట్ కానీ ఒక 3 డేస్ ఒక రిచువల్ ఉంది. సో మీరు అది ఫాలో చేస్తే మీరు ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది 100కి 100%, 100కి ఇంకా ఎక్కువ పర్సెంట్ కూడా ఇస్తున్నా నేను, అది డ్యామ్ షూర్ జరుగుతుంది. So it's very popular ritual. అలాగే మీకు మీకు కొన్ని స్విచ్ కోడ్స్ ఇస్తాను. సో మీరు అది ఖచ్చితంగా చూడండి, అది మిస్ కాకుండా చూడండి ఆ వీడియో. ఇన్ కేస్ మీరు నిజంగా మీ పార్ట్నర్ రావాలి, మీ పార్ట్నర్ మీకుతో మాట్లాడాలి అని నో కాంటాక్ట్ సిచ్యుయేషన్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అది చూడండి. లేదు కంపల్సరీ చూడండి. లేదు నాకు వేరే విషెస్ ఉన్నాయి, నాకు నా లైఫ్, నాకు లైఫ్లో జాబు, కెరియరు, లేకపోతే సంథింగ్ ఇంకొక విష్ ఉంది అన్నప్పుడు కూడా మీరు ఆ వీడియో చూడొచ్చు. Because wish fulfilment ritual అది. సో మీరు కంపల్సరీ ఆ వీడియో మిస్ కాకుండా చూడండి. అండ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క విష్, మా వ్యూవర్స్ యొక్క విష్ ఈ మంత్ ఎండ్కి తీరబోతోందా లేదా చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క విష్ తీరబోతోందా లేదా? Please give me a few cards. క్లారిటీగా చెప్పండి, క్లారిటీగా చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క విష్ తీరబోతోందా లేదా? మా వ్యూవర్స్ యొక్క విష్ తీరబోతోందా లేదా? ప్లీజ్ చెప్పండి. మా వ్యూవర్స్ యొక్క విష్ తీరబోతోందా లేదా? Please give me a few cards. Please give me a few cards please. మా వ్యూవర్స్ యొక్క విష్ తీరబోతోందా లేదా? Please give me a few cards. Nice, wow, wonderful. Yeah, okay. Me wishes తీరబోతున్నాయండి. Me wishes 100కి 100% మీ విషెస్ నెరవేరబోతున్నాయి. Because కాలమే మీకు సమాధానం చెప్తుంది. ఖచ్చితంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరు కొంచెం సహనంగా ఉండండి. ఖచ్చితంగా మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగబోతుంది. నేను చెప్పాను కదండి, ఒక రిచువల్, ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఉంది. సో అది మీరు కంపల్సరీ చేయండి. అది అమేజింగ్ రిజల్ట్స్ ఇస్తుంది. సో మీకు కావాల్సిన పొజిషన్ మీ పర్సన్ నుంచి వస్తుంది. లేదు మీరు ఫినాన్షియల్ అబండెన్స్ కోరుకుంటున్నారు, మీరు ఫినాన్షియల్ అబండెన్స్ కోరుకుంటున్నారు అంటే ఖచ్చితంగా మీకు అటువంటి పొజిషన్ వస్తుంది. సో మీరు ఫినాన్షియల్గా మంచి స్టేబుల్గా ఉంటారు. అలాగే మీకు ఫ్యామిలీలో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా అవన్నీ సాల్వ్ అయిపోతాయి అన్నమాట. సో ఆ ఫ్యామిలీలో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు. అంటే మీ పర్సన్ కూడా మిమ్మల్ని తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ దగ్గర, వాళ్ళ ఫ్యామిలీతో ఒక పర్సన్ లాగా, ఫ్యామిలీతో ఒక పర్సన్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు. సో ఖచ్చితంగా ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా you have a chance. Me person నుంచి మీకు కాల్ ఖచ్చితంగా, అంటే మీ పర్సన్ నుంచి మీకు ఒక ఇన్వైట్ వస్తుంది అతని దగ్గరికి వెళ్ళటానికి. సో ఆ మేనిఫెస్టేషన్ టెక్నిక్ అయితే కంపల్సరీ చూడండి. Because ఇప్పుడు ఇది మెజిషియన్ వచ్చింది కాబట్టి you have to please ఆ వీడియో అయితే కంపల్సరీ మిస్ కాకండి. ఓకే, మనము ఈ త్రీ కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చూద్దాము. సో ఆ క్లారిఫికేషన్ వల్ల ఇంకా మనం అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుందేమో చూద్దాము. Universe, please tell me what is the clarification for ten of pentacles. Ten of పెంటకల్స్కి clarification ఇవ్వండి. Please give me the clarification for ten of pentacles. Okay, యాక్చువల్గా మీరు ఏది డిసైడ్ చేసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఒక డిసిషన్ అయితే తీసుకోండి. మీకు మీరు ఏది కావాలో అనేది కొంచెం క్లారిటీగా ఉంటే అది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందన్నమాట. ఓకే, ఆ రిచువల్ నేను చెప్పే రిచువల్స్లో మీరు ఖచ్చితంగా మీకు ఏది కావాలో అనేది క్లారిటీగా చెప్పండి. సో అది ఖచ్చితంగా మీకు నెరవేరుతుంది. ఓకేనా అండి? Please give me the clarity for queen of pentacles. Universe, please give me the clarity for queen of pentacles. Queen of పెంటకల్స్కి clarity ఇవ్వండి. Universe, please give me the clarity for queen of pentacles. మీరు ఏదైతే అనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా the queen, పైన క్వీన్ ఆఫ్ పెంటకల్స్, కింద క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. సో ఇది అమ్మాయిలు చూస్తున్నట్లయితే మీకు అమేజింగ్ టైం అండి. సో మీకు ఏది కావాలో అది మేనిఫెస్ట్ చేయండి. మీకోసం మీరు ఆలోచించండి, మీ అందం కోసం మీరు ఆలోచించండి, మీ బాగు కోసం మీరు ఆలోచించండి, అండ్ మీ ఫేమ్, మీ రెస్పెక్ట్. ఓకేనా? సో స్వార్థంగా ఉండండి. సో ఖచ్చితంగా మీరు ఈ పొజిషన్కి చేరుకుంటారు. చెప్పండి universe, please clarify me about the magician card. Please give me the clarification for magician card. Please clarify me Please clarify me about the magician card. Magician కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. మెజిషియన్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. నైస్. మీరు ఏదైతే నేను చెప్పే రిచువల్స్ని చేస్తారో ఖచ్చితంగా నేను ఎలా అయితే చెప్తానో మీరు అలా అయితే చేస్తారో ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా కూడా జరగలేదు, మీరు ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా కూడా జరగలేదు అన్న విషయం మీకు యూనివర్స్ ఇస్తుంది 100కి 1000%. సో నేను అడిగిన క్వశ్చన్కి యూనివర్స్ నాకు ఇప్పుడే ఆన్సర్ ఇచ్చేసింది. మీరు ఏదైతే నేను చెప్పినట్లు డిట్టో డిట్టో చేశారు అంటే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుందండి. సో మీరు ఇన్నాళ్ళ నుంచి మీకు ఏది జరగట్లేదు, మీరు ఎంత ట్రై చేసినా కూడా nothing is happening, everything is falling apart అనుకుంటున్నారు అంటే please please do watch my next video. ఓకేనా అండి? మీ కోరికలు అయితే కంపల్సరీ నెరవేరుతాయి, అందులో మీకు ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా అండి? ఇది మీకు యూనివర్స్ చెప్పినదనమాట. కోరిక నెరవేరుతుందా నెరవేరదా అంటే మీరు జగులు చేయొద్దండి, ఒక క్లారిటీతో ఉండండి. అందుకని ఆ క్లారిటీతోనే మీరు ఆ రిచువల్ చేయండి. సో ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేరుతుంది. ఓకే యూనివర్స్, ప్లీజ్ చెప్పండి, మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న సజెషన్ ఏంటి? Please give me a suggestion to my viewers. మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న సజెషన్ చెప్పండి. మా వ్యూవర్స్కి మీరు ఏం సజెషన్ ఇస్తున్నారు? Please give me a few cards. మా వ్యూవర్స్కి మీరు సజెషన్ ఏమి ఇస్తున్నారో చెప్పండి. సజెషన్ ఏమిస్తున్నారు అంటే హ్యాపీగా ఉండండి, మీకు టైమే మీకు సమాధానం చెప్తుంది, మీకు రీయూనియన్ కూడా ఉంటుంది, సంతోషంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే హ్యాపీగా ప్రతి ప్రతి మొమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారో అప్పుడు మీరు కోరుకున్నవన్నీ జరుగుతాయి. ప్రతి మొమెంట్ని మీరు ఆస్వాదించాలి, ప్రతి మొమెంట్ని మీరు సంతోషంగా జీవించాలన్నమాట. ప్రతి మొమెంట్ని మీరు హ్యాపీగా ఉండాలి, సాడ్గా ఉండకూడదు. Every moment is important. ప్రతి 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 ఒక్క పైసా మనకు ఎలా ఇంపార్టెంటో మీ ఎవ్రీ మొమెంట్ కూడా అలాగే ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? So please give me the clarification for three of cups. Please give me the clarification for three of cups. Please give me the clarification for three of cups.
మళ్ళీ 3 వచ్చింది. <laughs> వావ్, 3 3 3 3 3 క్లారిఫికేషన్ క్లారిఫికేషన్ అంటూ ఉంటే మీరు సింగిల్గా ఉండకండి, ఒక చోట ఎంజాయ్ చేయండి. థర్డ్ పర్సన్ని అప్రోచ్ అవ్వండి. మీరు ఒంటరిగా దిగులుగా ఉండకండి, ఓకేనా? సో మీరు ఇప్పుడు నా వీడియో చూస్తున్నారు కదా, సో నేను కూడా మీకు థర్డ్ పర్సనే. సో నేను చెప్పేటివి కూడా కొంచెం వినండి. నేను చెప్పేటివి కూడా వింటూ మీరు హ్యాపీగా ఉండటానికి ట్రై చేయండి. సంతోషంగా ఉండాలి. మీ ప్రతి మొమెంట్ని మీరు ఆస్వాదిస్తూ హ్యాపీగా ఉండండి. సో మీరు ఇలాంటి స్టేజ్కి ఖచ్చితంగా వెళ్తారు, ఓకేనా? మీకు అడ్వైజెస్ ఇస్తున్న వాళ్ళ మాటలు నమ్మండి. సో మీకు న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది, ఓకే? మీ స్టక్ అయ్యి ఉండకండి, మీకు న్యాయం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను చెప్పేటివన్నీ నా నోటి నుంచి కాదు అండి, యూనివర్సే చెప్తుంది అని బిలీవ్ మీ. సో మీరు సంతోషంగా ఉంటే అన్నీ సంతోషకరంగా జరుగుతాయి, ఓకేనా అండి? సో ఈరోజుకి ఇదే అండి రీడింగ్. సో ఈరోజు ఆఫ్టర్నూన్ చెప్పేటే వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే ఇక్కడ ఈరోజు నేను చెప్పాను. సో దానికి రిలేటెడ్గా మీకు మెజిషియన్ కార్డ్ వచ్చింది, మేనిఫెస్ట్ చేయాలి అని. So please don't ignore my next video, ఓకేనా అండి? సో ఇంతవరకు సహనంగా చూసినందుకు thanks అండి. మీకు ఈ రీడింగ్ నచ్చితే please like, share, comment and subscribe. Thank you again.